సిరిసిల్ల సమస్త పట్టణ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, పాత మార్కెట్లో మైసమ్మ గుడి పునర్నిర్మాణం తేదీ 28-8-2024 అనగా బుధవారం రోజున కలదు, విగ్రహ ప్రతిష్ట కలదు. కావున ఆ యొక్క విగ్రహ ప్రతిష్ట సందర్భంగా రైతు బజార్లో కూరగాయల అర్తి దుకాణాలు బంద్ ప్రకటించడం జరిగినది. మరియు పాత మార్కెట్లో చిరు వ్యాపారుల దుకాణాలు కూడా ఆ రోజు రెండు మార్కెట్లు బంద్ ప్రకటించడం జరిగినది. కావున సమస్త ప్రజలు అందరూ అట్టి అమ్మవారు ప్రోగ్రానికి అటెండ్ అయి మరియు మహా అన్నదానం కార్యక్రమం కలదు, మహా అన్నదానాన్ని స్వీకరించగలరు. అందరూ ఆహ్వానితులే. ఇట్టి బంధు అసౌకర్యాన్ని ప్రజలు మీరు మాకు సహకరించగలరు. రేపు నైట్ వరకు పాత మార్కెట్లో కూరగాయలు కొనుక్కోవచ్చు. మరియు బీట్ల రేపు 10 గంటల వరకే హోల్సేల్ వ్యాపారాలు జరపబడును. ఇట్లు రాఘవేంద్ర అర్తి దుకాణదారుల అసోసియేషన్ కార్యవర్గ కమిటీ సభ్యులు.